హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to Sugu's Greeneries. ఈరోజు నేను గోధుమ రవ్వ ప్రసాదం ఎలా చేసుకోవాలి అంటే చూపిస్తానండి. ముందుగా నేను ఇలా ఒక కప్పు గోధుమ రవ్వనైతే తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ రవ్వకి నాలుగు కప్పుల వాటర్ అయితే తీసుకొని విజిల్స్ పెట్టుకుందామండి. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది మనకి. ఓకేనండి. దీంతోనే ఫోర్ కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. వన్, టూ, త్రీ, ఫోర్ వేసి ఒకసారి బాగా కలుపుకొని విజిల్స్ అయితే తెప్పించుకుందాం అండి. ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆన్ చేసుకుని మూత అయితే పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ తెప్పించుకుందామండి, సరిపోతుంది మనకి. ఓకే, ఈ విజిల్స్ వచ్చేలోపు మనం బెల్లం అయితే తురుముకుందామండి. ఓకే, ఒక కప్పు ఒక రవ్వ తీసుకున్నాం కదా, గోధుమ రవ్వ, అదే కప్తో ఒకటిన్నర బెల్లం అయితే వేసుకుందాము. ఓకేనా. త్రీ విజిల్స్ అయితే వచ్చినాయండి. సరే, నేను ఒకసారి మూత తీసి చూద్దాము. ఓకే, చూసారా మనకి చక్కగా ఉడికిపోయింది. ఇందులోకి మనం మనం నోకే కప్తో అయితే తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం వేస్తున్నానండి. Okay, one and half cup బెల్లం వేసుకున్నాను కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ షుగర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఓకే, టూ టేబుల్ స్పూన్స్ ఉంటుంది అంతేనండి అది. అలాగే ఇప్పుడు మనం సేమ్ కప్తో మళ్ళీ ఇంకొక వన్ కప్ వాటర్ని అయితే వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ పాకం వచ్చేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. ఓకేనండి.
అడుగు పట్టకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఓకే, మధ్య మధ్యలో ఇలా కొంచెం కొంచెం నెయ్యి కూడా వేసుకుంటూ కలుపుకోవాలండి. నెయ్యి ఎక్కువ పడుతుంది దీనికి. అన్నవరం ప్రసాదం టేస్ట్ అయితే వస్తుందండి చక్కగా మనకి కరెక్ట్గా చేసుకుంటే కనుక. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ పాకం వచ్చేంత వరకు కూడా, అలాగే దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఓకే, ఇది ఇక్కడ మనకి రెడీ అయ్యేలోగా మనం పక్కన జీడిపప్పు అలాగే కిస్మిస్ని ఫ్రై చేసుకుందామండి. ఓకే, మళ్ళీ ఇంకో కొంచెం నెయ్యిని అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. మీరు నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకుంటారా అండి, లేదంటే బయట నుంచి కొని తెచ్చుకుంటారా? నేనైతే ఇంట్లోనే తయారు చేస్తానండి. చూసారా, ఇదంతా కూడా ఇంట్లో నేను తయారు చేసిన నెయ్యేనండి. నెయ్యి అయితే వేడిగా అయిందండి. ఇందులోకి మనం జీడిపప్పుని అలాగే కిస్మిస్ని యాడ్ చేసుకుందాం. ఓకే, ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి. అలాగే మధ్య మధ్యలో ఇది కలుపుకుంటూ ఉండాలి. చెప్పాను కదండి, అడుగు పట్టనివ్వకుండా అలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఓకేనా, ఈ ఫ్రై అయిపోయినాయండి మనకి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఓకే, వేరే బౌల్లోకి తీసుకుందామండి. మనకి ఇవి ఇంకా కలర్ వచ్చేయకుండా కరెక్ట్గా ఉంటాయన్నమాట. మనం ఇందులోకి మళ్ళీ ఇంకొక కొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకుందామండి. ఓకే, బాగా మిక్స్ చేద్దాం. మళ్ళీ ఇంకో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుందామండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది మనకి. చూసారా, చక్కగా తెలుస్తుందా మీకు పాకం? చూపిస్తానండి ఎలా పడుతుందో చూసారా, జిగురు జిగురుగా. ఇంకో కొంచెం అయితే సరిపోతుంది మనకి దగ్గరికి. మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ ఏంటండి, వన్ మంత్ వరకు కూడా ఏమీ పాడవదండి ఇది, అలానే ఉంటుంది చక్కగా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి వన్ మంత్ వరకు కూడా స్టోర్ ఉంటుందండి ఇది. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఇంకో కొంచెం సేపు ఉంచుకుందాం. ఇంకా కొంచెం దగ్గరికి అయితే అవ్వాలి. ఓకే, రెడీ అయిపోయిందండి మనకి. ఫైనల్గా ఇప్పుడు మనం కొంచెం ఇలాచీ పౌడర్ని అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి.
చాలా సందర్భంగా
<laughs>
చాలా మంది ఎక్కువ ఉంటారు కూడా. మీకే చాలా మంది చెప్తున్నారు. కాకపోతే ఎందుకు మనం ఎడిట్ చేయాలి చూద్దాం. వీడియో తీసేయడంలో ఎలాంటి ఎవిడెన్స్ కనబడకుండా ఆ బిల్డింగ్ ఎలా అయిపోవాలో చూద్దాం. చాలా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. దీనికి మీకు మొత్తం మూడు గ్లోవల్స్ అవసరం అవుతాయి. మీకు ఈ ప్లేస్లో ఇటు సైడ్ రో ఉంటుంది, మూడు గ్లోవల్స్ కనబడతాయి. జాగ్రత్తగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఒక గ్లోవల్ కంప్లీట్ అయిన తర్వాత సెకండ్ గ్లోవల్ మనం ఎక్కడైనా
ఒకసారి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాము.
చూసినట్లయితే మీకు థర్డ్ గ్లోవల్ వేయడానికి ఈజీగా ఉంటుంది. జంప్ చేసే గ్లోవల్ మీకు ఇక్కడ డిస్టెన్స్లో మాత్రమే వేయండి. ఎక్కువగా వేస్తే మీరు ఎక్కడ పడితే గ్లోవల్ కూడా
మీలో ఎంతమందికి అన్నవరం ప్రసాదం అంటే ఇష్టమండి?
జంప్ చేయండి. ఆ తర్వాత
మాకైతే చాలా ఇష్టమండి. కానీ ఇంత ఇంతకు ముందు ఉండే టేస్ట్ అయితే రావట్లేదు కదండి అన్నవరం ప్రసాదము. అందుకే మనమే ఇంట్లో చేసుకుంటే కనుక కొంచెం ఓపిక వహించి చక్కగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చిందండి మనకి ఇది. చక్కగా జిగురు వచ్చింది, పాకం వచ్చిందనమాట మనకి మంచిగాని. టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఫైనల్గా మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అన్నీ వేసుకోవద్దు, కొన్ని వేసుకొని మిక్స్ చేసుకోండి, కొన్ని పైన వేసుకుందాం. ఓకేనండి. ఫైనల్గా మనం పైన మిగిలిన నెయ్యి అంతటిని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఓకేనండి. నాకు ఇంచుమించుగా నేను నూక ఏ గిన్నెతో అయితే తీసుకున్నానో, ఒక బౌల్తో తీసుకున్నాను కదండి, ఆ బౌల్కి కొంచెం వెల్తిగా నెయ్యి అయితే పట్టిందండి నాకు. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అయితే బాగుంటుంది మనకి. ఓకేనా. ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇలాచీ పౌడర్ ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఫైనల్గా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకున్నామండి. పైన పైన అలా కొంచెం నెయ్యిని అయితే వేసుకొని మిగిలిన డ్రై ఫ్రూట్స్ని కూడా మనం పైన వేసేసుకుందాం. ఓకేనా. ఇంతేనండి, చక్కగా మనకి వేడి వేడిగా అన్నవరం ప్రసాదం, అదేనండి గోధుమ రవ్వ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది.
ఓకేనా? అంతేనండి. నేను చెప్పినట్టుగా చక్కగా అదే మెజర్మెంట్స్తో కనుక మీరు చేసి ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటనేది నాకు తప్పకుండా చెప్పండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్ అండి. అన్నవరం ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. బౌల్స్లోకి తీసుకున్నాను. దేవుడికి నైవేద్యం అయితే పెట్టేస్తానండి ఇప్పుడు. ఓకేనండి.